నెల్లూరు జిల్లాలో చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఒక ముఖ్యమైన సమాచారం. మధ్యాహ్న భోజన పథకం కింద స్కూళ్ళల్లో లేదా ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్లో ప్రభుత్వం నిర్ణయించిన మెనూ ప్రకారం భోజనం అందకపోతే లేదా భోజనం నాణ్యత సరిగ్గా లేకపోతే ఈ విషయాన్ని వెంటనే తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యుడు కాంతారావు గారు సూచించారు. ఎక్కడైనా భోజనం ఆపివేయడం, మెనూ మార్చడం, నాసిరకం భోజనం ఇవ్వడం, విద్యార్థులను ఇబ్బందులకు గురిచేసే పరిస్థితులు కనిపిస్తే వెంటనే ఈ నెంబర్కు ఫోన్ చేయండి. Double nine double six two four two four one four. విద్యార్థుల ఆరోగ్యం, వారి హక్కులు కాపాడడానికి ఈ నెంబర్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. ఆహారం పైన ఏ సమస్య వచ్చినా సంకోచం లేకుండా కాల్ చేయండి. విద్యార్థుల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అందరికీ సరిగ్గా అందేలా చూడటం మనందరి బాధ్యత.
ఒక టెన్ పర్సెంట్ చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. తప్పులు అంటే ఏం లేదు, మనకి ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి మెనూని సక్రమంగా అమలు పరచకపోవడం లాంటి చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. ఆ తప్పుల్ని సరిదిద్ది వ్యవస్థను సక్రమైన మార్గంలో నడిపించడం కోసమే మేము మీ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి మీకు ఎక్కడే కాదు, ఈ జిల్లాలో ఎక్కడైనా మిడ్ డే మీల్స్ అంటే మధ్యాహ్నం భోజన పథకం ఏదైనా మెనూ సక్రమంగా అమలు జరగకపోయినా, అలాగే welfare hostel S C S T B C గురుకులాలు, కేజీబీవీ లాంటి విద్యా సంస్థల్లో హాస్టల్స్లో మెనూ సక్రమంగా అమలు జరగకపోయినా మీరు నాకు ఫోన్ చేయొచ్చమ్మా. నెంబర్ చెప్తాను, గుర్తుంచుకోండి. డబల్ నైన్ రాసుకోవద్దులే, గుర్తుంచుకోండి. Double nine double six two four two four.
Double nine double six two four two four one four.
వినిపించిందా? ఇంకోసారి చెప్పండి.
Double nine double six two four two four one four.
ఓకేనా? కాబట్టి మీ అందరూ బాగా చదువుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.